నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ మీట్లో ఆరోపణ, నిస్సాయిలకు అపన్నహస్తం, రాజీ మార్గం రాజమార్గం. వివరాలు. రాజీ మార్గం రాజమార్గమని, కక్షలు కార్పణ్యాలతో ఏమీ సాధించలేమని, రాజీ పడితే ఇద్దరూ గెలిచినట్టేనని, లోక్ అదాలత్ ద్వారా ఇరు వర్గాల కక్షిదారుల అంగీకారంతో సత్వర పరిష్కారం పొందవచ్చునని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు ఈరోజు పత్రిక ప్రకటనను విడుదల చేశారు. ఈ నెల 14న జరగనున్న జాతీయ లోక్ అదాలత్ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. లోక్ అదాలత్ ద్వారా సత్వర న్యాయం జరుగుతుందన్నారు. రాజీ పడదగిన కేసుల్లో క్రిమినల్ కాంపౌండబుల్ కేసులు, సివిల్ తగాదా కేసులు, ఆస్తి విభజన కేసులు, కుటుంబపరమైన నిర్వహణ కేసులు, వైవాహిక జీవితానికి సంబంధించిన కేసులు, బ్యాంకు రికవరీ, టెలిఫోన్ రికవరీ కేసులు, విద్య చౌర్యం, చెక్ బౌన్స్ కేసులో, వాహన ప్రమాద పరిహార కేసులు, చిట్ ఫండ్ కేసులు, ఇతర రాజీ పట్టదగిన కేసుల్లో కక్షిదారులు రాజీ పడాలని సూచించారు. రాజీ మార్గం రాజమార్గమని, చిన్న చిన్న కేసులతో కక్షలు పెంచుకొని కోర్టుల చుట్టూ తిరుగుతూ సమయాన్ని, డబ్బులను వృధా చేసుకోవద్దని పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ సూచించారు. నిస్సాయిలకు చేయూతనివ్వడం అభినందనీయమని, చింతల సతీష్ పుట్టినరోజున చేపట్టిన సేవా కార్యాలు స్ఫూర్తిదాయకమని పలువురు పేర్కొన్నారు. అందరికీ సుపరిచితుడు స్థానిక సివిల్ కాంట్రాక్టర్ చింతల సతీష్ జన్మదినం సందర్భంగా ఈరోజు గోదావరిఖనిలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. స్నేహంలో సేవా సంకల్పం ఆవిర్భవించింది. పుట్టినరోజు మిత్రునికి అమూల్య కానుకనిచ్చారు. చింతల సతీష్ పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో సతీష్ ప్రాణమిత్రులు చంద్రమౌళి, రాములుగౌడ్, సుందర్, సంపత్, మధుకర్, రాము పేదింటి వృద్ధులకు ప్యాకెట్ మనీని అందించారు. అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి సభ్యులకు చింతల సతీష్ పుట్టినరోజున క్లబ్ నిర్వహణలో జవహర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు బీరువాను ఇచ్చారు. ఈ సందర్భంగా చింతల సతీష్ సేవా నిరతిని, క్లబ్ సేవా కార్యక్రమాలను పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు తులసి అభినందించారు. ఈ కార్యక్రమాల్లో గోదావరిఖని స్ఫూర్తి అధ్యక్షుడు నార్ల ప్రసాద్, ప్రధాన కార్యదర్శి మామిడిపల్లి శ్రీధర్, కోశాధికారి కోదాటి ప్రవీణ్, బాధ్యులు జయప్రకాష్ చౌడ, కొల్లూరి విజేందర్, తాటిపల్లి రాజ్కుమార్.
లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో మా గాంధీ సారు చెప్పిన సందర్భంగా మా లయన్ చింతల సతీష్ గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ యొక్క ప్రభుత్వ పాఠశాల పరశురామ్ నగర్లోని ప్రభుత్వ పాఠశాలలో స్కూల్కు ఈ యొక్క వారి బహుమతిగా ఈ యొక్క బీరువాని అందించడం జరిగింది. అలాగే మేము ప్రతి సంవత్సరం మా లయన్స్ క్లబ్ ఆఫ్ స్ఫూర్తి గోదావరిఖని స్ఫూర్తి ప్రారంభమై గత 12 సంవత్సరాలు అయింది. 12 సంవత్సరాలు ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూళ్ళలో ఏదో ఒక రకంగా మేము సేవలు అందిస్తూనే ఉన్నాం. పోయిన మొన్న గాంధీ పార్క్ స్కూల్లో కూడా ఒక 100 ప్లేట్స్, బ్యాగ్స్, అలాగే చైతన్యపురి స్కూల్లో కూడా మేము అందించబడినది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరము ఎవ్వరు చెప్పగానే ప్రభుత్వ స్కూల్స్ ప్రతి ఒక్కరికి మేము అందించడం జరుగుతుంది. ఇంకా ముందు కూడా మేము ఇలాంటి సేవలు ముందు కొనసాగించాలనుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ ఉపాధ్యాయులకు కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి తరఫున ధన్యవాదాలు. అలాగే ఈరోజు జన్మదినం జరుపుకున్నటువంటి మా చింతల సతీష్ గారు ఇంత చక్కని కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
సార్కి హ్యాపీ బర్త్డే చేద్దాం, ఓకేనా? అందరు కలిసి పాడండి. గొప్పదో తెలియజేసే ఒక అపూర్వమైన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్ కోసం స్నేహితులు వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే సందర్భంగా కాంట్రాక్టర్, సివిల్ కాంట్రాక్టర్ అయిన చింతల సతీష్ గారి బర్త్డే సందర్భంగా వాళ్ళ ఫ్రెండ్స్ సంపత్, మధుకర్, రాములు గౌడ్, నెక్స్ట్ చంద్రమౌళి గారు ఈ అపూర్వమైన కార్యక్రమాన్ని పరశురామ్ నగర్లో ఉన్న పేద మహిళలకి పాకెట్ రూపంలో వారి ఫ్రెండ్ బర్త్డే సందర్భంగా అందజేయడం జరుగుతుంది. జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటీసీ అగ్రనేత బాసిరెడ్డి సీతారామయ్య సింగరేణిలో మెడికల్ అన్ఫిట్ చేపిస్తానని తన వద్ద 2 లక్షల రూపాయలు తీసుకొని మెడికల్ అన్ఫిట్ చేయించకుండా మోసం చేశారని జీడీకే 11 ఇంక్లైన్ మాజీ కార్మికుడు, సిపిఐ అనుబంధ ప్రజానాట్య మండలి జిల్లా ప్రధాన కార్యదర్శి ఇనుముల రాజమౌళి ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన ఆరోపించారు. ఈ ప్రెస్ మీట్లో నిఖిల్, దుర్గా ప్రసాద్, బచ్చల రజనీకాంత్, రాజు శ్రీనివాస్, రాజమౌళి, శంకర్, లక్ష్మీనారాయణ, ఎంఆర్పిఎస్ నేతలు రాసపల్లి రవికుమార్, ఉదయ్, జైపాల్ సింగ్ తదితరులు ఉన్నారు.
సింగరేణి ఎంప్లాయీ 11 ఇంక్లైన్లో క్యాంటీన్ వెండర్గా పనిచేస్తున్న టైంలో, అదేవిధంగా నేను ప్రజానాట్య మండలి, భారత కమ్యూనిస్టు పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి ప్రజానాట్య మండలి పెద్దపల్లి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. దాదాపుగా 25 ఏళ్ల నుండి ఈ ప్రజానాట్య మండలి, ప్రజా సంఘాల కార్యక్రమాల్లో నేను పనిచేస్తున్నాను. ఆ టైంలో నాకు 2022 5వ నెలలో మెడికల్ బోర్డు వచ్చింది. దానికి నెల ముందు నేను వాసిరెడ్డి సీతారామయ్య, అప్పటి జనరల్ సెక్రటరీ, వారి కలవడం జరిగింది. భాస్కరరావు భవన్కి వస్తే, "సార్, మరి నాకు ఇట్లా మెడికల్ బోర్డు ఉంది" అని చెప్పేసి అనగానే, "సరే, నా దగ్గరికి రా, ఇంటికి రా, రామకృష్ణపూర్ వస్తే అక్కడ మాట్లాడదామని" చెప్పేసి అన్నాడు. అన్న తర్వాత నా కొడుకుని తీసుకొని నేను వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది. పోయిన తర్వాత, "సరే చేస్తా, కానీ యూనియన్ తోటి కాదు, డాక్టర్లతో మాట్లాడి చేపిస్తా, 4 లక్షల రూపాయలు అవుతాయి" అని చెప్పేసి అన్నాడు. అప్పుడు నేను, "సరే సార్, మరి నాకు పని కావాలి" అని అనగానే, "ఫస్ట్ 2 లక్షలు ఇవ్వండి, తర్వాత అయిపోయిన తర్వాత 2 లక్షలు ఇవ్వండి" అని చెప్పేసి ఆయన మమ్మల్ని అడిగిండు. మేము కూడా సరే అని చెప్పేసి 2 లక్షల రూపాయలు ఇచ్చి వచ్చిన తర్వాత అదే ఐదో నెలలో నాకు బోర్డు వచ్చింది. బోర్డు వచ్చిన తర్వాత సార్ వచ్చింది అనగానే ఆయన కూడా నాతో పాటు కొత్తగూడెం వచ్చిండు. కొత్తగూడెం గెస్ట్ హౌస్లో, మన బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి గెస్ట్ హౌస్లో కలిసి ఆ పేపర్లు చూసి, "సరే తీసుకొని పో" అని చెప్పేసి ఆయన అన్నాడు. అటెండ్గా అని చెప్పేసి అనగానే పోయినా. అయిపోయింది, టెస్టులు జరిగినాయి, రిజల్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత అది కాలేదు, fit for same job అని రాసిండు. రాయగానే ఆయనకు ఫోన్ చేసిన, "సార్, ఏంటి నా పరిస్థితి ఇట్లా అయింది ఏంది" అనగానే, "సరే, నేను చెప్పిన డాక్టర్ రాలేదయ్యా, సరే నువ్వు ఇంటికి రా మాట్లాడదామని చెప్పేసి ఆయన అన్నాడు. అన్న తర్వాత తెల్లవారి వాళ్ళ ఇంటికి పోయినా, రామకృష్ణపూర్ పోయినా, 26 తారీఖు రోజు, 30 అంటే ఫస్ట్ తారీఖు రోజు పోయినా. పోయిన తర్వాత, "రాజమౌళి, నేను చెప్పిన డాక్టర్ రాలేదు కాబట్టి నేను డైరెక్టర్ గారితో మాట్లాడతా, బలరాం సార్ తోటి మాట్లాడి చేపిస్తా, నువ్వు ధైర్యంగా ఉండు" అని చెప్పేసి నన్ను ఆయన చెప్పడం జరిగింది. చెప్పగానే అప్పుడు బాగా దుఃఖంతో ఉన్నా, నన్ను ఓదార్చి, "నేను ఖచ్చితంగా చేస్తానన్నా, నీకు చేస్తా, నువ్వు ఒక ప్రజా కళాకారుడివి, నువ్వు కళాకారుడివి, నీకు అన్యాయం చేస్తానని" అని చెప్పేసి అనగానే నేను వచ్చేసిన. వచ్చినాక మళ్ళీ 3 నెలల తర్వాత మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ 3 నెలల తర్వాత పోయినా. పోయిన తర్వాత ఆయన ఏమంటాడంటే, నీకు అప్పుడు 3 నెలల తర్వాత పోయిన తర్వాత ఏమంటాడంటే, "ఎలక్షన్లు కానీ" అన్నాడు. ఎలక్షన్లు ఎందుకు సార్ అని చెప్పేసి నేను అడిగిన. ఎలక్షన్లు అయితే అప్పుడు రెండు యూనియన్లే ఉంటాయి, గెలిచిన సంఘము, ప్రాతినిధ్య సంఘం ఉంటుంది కాబట్టి వాళ్ళకొకటి మీకొకటి ఇస్తా అని చెప్పేసి ఆయన ఒప్పుకున్నాడు బలరాం సార్. అప్పుడు నీకు చేపిస్తానే అనగానే ఆయన మాట నమ్మిన నేను. నమ్మినాక, సరే మరి ఎప్పుడు కలవాలి సార్ అంటే ఎల్లుండి రా అన్నాడు. ఎల్లుండి రా అనగానే కొత్తగూడెంలో ఉన్నా అని చెప్పేసి అన్నాడు. ఫోన్ చేసి ఇంటికి పోతే లేడు. కొత్తగూడెంలో ఉన్నాను అన్నాడు. అనగానే ఫోన్ చేయగానే కొత్తగూడెంలో ఉన్నా అన్న వల్లే సరే మళ్ళీ ఎప్పుడు కలవాలి సరే అన్న. తర్వాత భాస్కర భవన్కి వచ్చిండు ఒకసారి. సార్ ఏమైంది సార్, మరి నా పని ఏమైంది సార్ అని చెప్పి నేను అడిగిన. అడిగితే గుర్తింపు లెటర్ రాని అని చెప్పేసి అన్నాడు.
గుర్తింపు లెటర్ ఎందుకు సార్ అని అడిగితే మళ్ళీ ఇదే మాట ఏమంటాడంటే, అప్పుడు స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడి ఆ విషయం నేను చేపిస్తాను అని చెప్పేసి అన్నాడు. అప్పటికి ఇంక ఎవరికి చెప్పకు, ఇంకా నీకు సర్వీస్ ఉన్నదనే చెప్పు, నేను చేపిస్తా ఖచ్చితంగా అని చెప్పేసి అన్న వల్లే సరే అని చెప్పేసి నేను అందరు ఎవరు అడిగినా కూడా, అన్న నీ బోర్డు ఏమైంది ఏమైంది అంటే నాకు సర్వీస్ ఉన్నది భయ్, ఇంకా వస్తుంది వస్తుంది అన్నట్టుగానే నేను దాని మీద ఆధారపడి ఉన్నా. తీరా టైంకి ఏమంటే 9వ నెల వరకు
డబ్బులు
నేను అప్పుడు ఈ సంవత్సరం
పని పని కాదు, పైసలు ఇవ్వంటే.
9వ నెల వరకు పని అడిగిన తర్వాత నేను కూనంనేని సాంబశివరావు గారితో C&MD చేయించినా కూడా సుజాత మేడం వింటలేదు. నేను మళ్ళీ తర్వాత ఎవరు డైరెక్టర్ లేడు, అమెరికా పోయిండు, వచ్చిన తర్వాత చేపిస్తా అని చెప్పేసి అని అన్నాడు 9వ నెల వరకు. ఇక 10వ నెల రాగానే ఏమంటాడంటే ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, నాకు కలుస్తలేడు. కలవకపోయేసరికి నేను ఏం చేసినంటే మా యూనియన్ గౌరవ అధ్యక్షుడు కూనంనేని సాంబశివరావు గారు మా ఎమ్మెల్యే గారి దగ్గరికి ఒక లెటర్ తీసుకొని పోయినా, సార్ నాకు ఇట్లా జరిగింది, నాకు మెడికల్ బోర్డు చేపిస్తా అని చెప్పి సీతారామయ్య గారు నన్ను ఇట్లా మభ్యపెట్టి ఈరోజు తీరా టైంకు నేను దిగిపోయే టైం వచ్చింది కాబట్టి మరి దీనికి ఒక నెల టైమే ఉన్నది సార్, మరి మీరేమన్నా నాకు న్యాయం చేయండి, నేను దయచేసి ఇప్పుడు నాకు ఈ ఉద్యోగం లేకుంటే నా కొడుకు నా కుటుంబం రోడ్డు మీద పడుతుంది, నాకు మా బతుకు లేదు, దయచేసి నాకు ఒక కోటర్ మీద ఆధారపడినా కాబట్టి ఖచ్చితంగా నాకు ఈ పని నీకు చేయాలి సార్ అని చెప్పేసి ఆయన వేడుకోవడం జరిగింది. ఆయన ఏమంటారంటే తెల్లవారి పోదాం అని చెప్పేసి నన్ను అక్కడ హైదరాబాద్లో మగ్దూం భవన్లో కలిసిన తర్వాత తెల్లవారి పోదాం రా అని చెప్పేసి అని అన్న తర్వాత నేను మళ్ళీ తెల్లవారి పోతే ఆ రోజు మళ్ళీ తెల్లవారి నేను పోయేసరికి ఈ సీతారామయ్య గారితో ఏం మాట్లాడిండో ఏమో, పని కాదు రాజు మొగిలి అని చెప్పేసి అని అన్నాడు. సార్ నిన్ననేమో పోదామని అన్నారు, ఈ రోజేమో మళ్ళీ పని కాదు అంటున్నారు. లేదు సార్, C&MD దగ్గర పోదామన్నారు కదా అని చెప్పేసి నేను అన్నా. ఇది కాదు ఇది ఎందుకంటే ఇక నెల ఉంది కాబట్టి అని చెప్పి సీతారామయ్య గారితో మాట్లాడి కాదని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. తర్వాత నేను మన భాస్కరరావు భవన్లో మీటింగ్ జరిగింది.
డబ్బులు కావాలి, పని కావాలి, డబ్బులు కావాలి.
పని కాలేదు కదా, నా డబ్బులు నాకు ఇస్తారని చెప్పేసి నేను అన్నా. నువ్వు నాకు డబ్బులు ఇవ్వలేదు, నాకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పేసి ఆయన నన్ను, నువ్వు నాకు డబ్బులు ఇవ్వలేదు అంటే సార్ ఇచ్చిన మీ స్టేజ్కి మీరు ఇటు మాట్లాడే పద్ధతి కాదు, ఇచ్చిన సార్ అంటే నువ్వు గుళ్ళ వరకు ప్రమాణం చేయి, గుళ్ళ వచ్చి ప్రమాణం చేస్తే నేను 2 లక్షలు నీకు ఇస్తా అని చెప్పేసి ఆయన నన్ను బాధ పెట్టాడు బాగా. పెట్టిన తర్వాత భాస్కర్ భవన్లో పోయిన ఆదివారం, అంతకుముందు నవంబర్ ఆదివారం రోజున మా 11 లైన్ ఫిట్ కమిటీ జరిగిన రోజున ఆయన నన్ను అడిగిన నేను రూమ్లో, సార్ మరి ఇట్లా చేస్తా అన్నారు, చేయలేదు, ఇప్పుడు నా పరిస్థితి ఏంది, నా కుటుంబం రోడ్డు మీద పడ్డది, నాకు ఇప్పుడు నా కొడుకు జాబ్ లేదు, నాకు ఖచ్చితంగా నాకు పని కావాలి సార్ అని చెప్పేసి నేను అక్కడ ఆయన అడగడం జరిగింది.
పైసలు కావాలని
అయితే పైసలు కావాలని అడిగితే ఆయన ఏమంటాడంటే, నువ్వు నాకు ఇవ్వలేదు గుడిలేదు అని చెప్పి అన్నందుకు నేను బయటికి వచ్చి ఆయన కారుకు అడ్డంగా నేను అక్కడ కూర్చోవడం జరిగింది. జరిగినాక ఇక్కడ ఉన్నటువంటి ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో, అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ నన్ను, "అన్న, నీకు ఖచ్చితంగా నీకు సారు తోటి నేను డబ్బులు ఇప్పిస్తాము, నువ్వు ఖచ్చితంగా నువ్వు లేవాలి" అది అని చెప్పేసి నన్ను ఒక 10 మంది బాగా బలవంతంగా తీసుకుపోయి పక్కకు జరిపిళ్ళు. జరిపిన తర్వాత ఆయన వెళ్ళిపోయిండు. ఎంతటితోటి ఆగింది. రెండు సార్లు పేపర్లో కూడా వచ్చింది.
నీకు ఇష్టం ఉన్నది చేసుకో అంటేనే.
అయితే నాకు ఆయన ఏమంటే లాస్ట్కు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అన్నందుకే నేను ఈరోజు నాకు ఈ అన్యాయం జరిగింది కాబట్టి దీని మీద ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చిన. ఇలాంటి అన్యాయం ఇంకొకరికి జరగకుండా ఇలాంటి నాయకులను నమ్మి మోసపోవద్దని నేను మనవి చేసుకుంటూ,
ఇంకో అతను ఉన్నాడు కదా.
అదేవిధంగా ఇంతకుముందు జరిగినటువంటి ఈయన కేసే ఎవరు, మా పైడిపల్ల రాజే అని వన్నింగ్ లైన్ ఫిట్ సెక్రటరీ, ఆయన కూడా ఇదే విధంగా ఒక సంవత్సరం దాకా నీకు చేపిస్తా అని చెప్పేసి ఆయనను కూడా మిస్ చేసి ఆయన కూడా పని కాకుండా చేస్తే ఆయన కూడా ఈరోజు చాలా బాధపడి సంవత్సరంన్నరకు ఆయనకు 3 లక్షల రూపాయలు మళ్ళీ రిటర్న్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ రకంగా నేను తెలిసి నేను ప్రజానాట్య మండలిగా 25 ఏళ్ళ నుంచి పార్టీలో పనిచేస్తూ, యూనియన్లో పనిచేస్తూ నేను ఇటువంటి సేవ చేసినందుకు నాలాంటి వాళ్ళకే ఇట్లా జరిగింది అంటే ఇంకా ఎంతమందికి ఇలాంటి ఈయన మోసాలు చేస్తుండు అనే దాని మీద నేను ఎంతమంది బలవుతున్నారు, దీని మీద ఖచ్చితంగా కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, విప్లవ కార్మిక సంఘాలు అందరూ దీన్ని ఖండించి, దీన్ని ఖండించాల్సిందిగా, వ్యతిరేకించాల్సిందిగా, ఇలాంటి నాయకులను రోడ్డు మీద బహిరంగంగా ప్రశ్నించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా జరిగింది కాబట్టి దీనికి నాకు న్యాయం జరిగేంత వరకు ఈ వేరే యూనియన్ నాయకులందరూ నాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ.
ఇంతటితో Gandhigiri Varthalu సమాప్తం. నమస్కారం.